Guys, welcome to car kosam, cars గురించి మీకోసం. మనం ఇప్పుడు చూస్తున్న car g wagon కాదు, electric G wagon EQG concept car. ఇది మర్క్ వాళ్ళు భారత్ మొబిలిటీ షోలో డిస్ప్లే చేశారు. ఇది almost ready concept car and ఇండియాలో రిలీజ్ కూడా సిద్ధంగా ఉంది. సో ఈ car వాక్ అరౌండ్ ఈరోజు మనం చేసి చూద్దాం. జీ వ్యాగన్ ఐకానిక్ షేప్లో ఎక్కడ చేంజెస్ లేవు. Signature circular head lights and turn indicators bonnet పైన ఇచ్చారు. గ్రిల్లో మనకి illuminated logo and LED lights. Mercedes వాళ్ళు వీటిని స్క్విరికల్స్ అని పిలుస్తున్నారు. ఇవన్నీ ఒక ప్యానల్లో వస్తాయి. బంపర్లో ఈ స్క్విరికల్ బాక్సెస్ డిజైన్తో మనకి నీట్గా డిజైన్ చేశారు. ఫ్రంట్లో ఇంకో గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఎల్ఈడి బార్ రూఫ్ ర్యాక్ పైన వచ్చింది. సైడ్ ప్రొఫైల్ చూస్తే ఫస్ట్లో మనకి LED bar front to end మీరు చూడొచ్చు. ఆల్సో డ్యూయల్ టోన్ ఫినిష్లో మనం విండో ప్యానల్స్ వరకు కంటిన్యూ అయ్యి అవి ఒక యూనిక్ లుక్ని ఇస్తుంది. Specially design 21 inch deep dish aluminium wheels Merc వాళ్ళు స్పెసిఫిక్లీ ఈ car కోసం డిజైన్ చేశారు. అండ్ ఇది ఒక రెట్రో లుక్ని కూడా ఇస్తుంది. రేర్ వ్యూ మేజర్ చేంజెస్ అయితే స్పేర్ వీల్ ప్లేస్లో మనకి స్టోరేజ్ బాక్స్ విత్ ఇల్యూమినేటెడ్ లైట్తో వచ్చింది. అలానే రూఫ్ రైల్ పైన చూడటానికి మనకి ఎల్ఈడి హై బ్రేక్ ల్యాంప్ వచ్చింది. అండ్ యాక్చువల్గా మనకి వ్యూ లేదు కానీ రూఫ్ రైల్ మనకి జీ స్టాంప్తో వస్తుంది. అండ్ అది ఒక కూల్ లుక్ని ఇస్తుంది from the top. So interiors compare to G wagon changes ఎక్కువ లేవు, బట్ ప్రీమియం వైట్ ఫినిష్తో చాలా ఎలిగెంట్గా ఉంది అండ్ ప్రీమియంగా డిజైన్ అని కూడా చెప్పొచ్చు. ఇందులో మనకి 4 electric motors close to each wheel and ఇది ఆఫ్ రోడింగ్ కేపబిలిటీస్ కూడా స్పెసిఫిక్గా డిజైన్ చేశారు. So 4 wheels different speeds and టార్క్తో మనం రన్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఇది లాస్ వేగస్లో మనకి ప్రోటోటైప్ 4 EQGస్ని జీ స్పిన్ చేసి మనకి డిస్ప్లే చేశారు. ఈ వీడియో మీరు చూడండి ఎంత కూల్గా ఉంటుందో. వెరీ ఇంట్రెస్టింగ్ ఫీచర్ కదా. సో ఇవి key details of Mercedes EQG. ఎలా అనిపించింది? మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు car కోసం. బాయ్.